క్రీస్తునందు ప్రియమైన సోదరి స్నేహితులైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఒక సహోదరుడు, దేవుని సేవకుడు, దైవజ్ఞాని అని చెప్పుకుంటూ వాక్యాన్ని తప్పుదారి పట్టిస్తూ సమాజంలోకి తప్పుడు సమాచారాన్ని పంపిస్తూ యేసుక్రీస్తు ఆయన కుమారుడు, ఆయన దేవుడు కాదని చెప్పాడు. అక్కడ సందర్భం ఏమిటి? హెబ్రీ పత్రిక 5:7లో శరీరధారి అయి ఉన్న దినముల అని వ్రాయబడి ఉన్నాయి. వాస్తవానికి ఆయన లోకానికి మానవుడిగా దిగొచ్చినప్పుడు మనకు మాదిరిని కనపరచడానికి ఆయన మహారోదన కన్నీళ్లు విడిచి ఆయన ప్రార్థించి విన్నపం యాచించాడని ఉంది. వాస్తవానికి అసలు యేసు ప్రభు గురించి బైబిల్ గ్రంథంలో ఏమేమి వాక్యాలు ఉండయో కొన్ని మీ దృష్టికి నేను తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. చూడండి, వాక్యంలో నుంచి <clears throat> మనం గమనిద్దాం. కొన్ని వాక్యాలు త్వర త్వరగా నేను మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. యోహాను సువార్త 14:8 నుంచి 10 వచనాలు చూస్తే అక్కడ ఫిలిప్పు యేసు ప్రభుని ఇలా అడిగాడు, తండ్రిని మాకు చూపించమని అడిగితే ఆయన మాట్లాడాడు, అయ్యా ఇంతకాలం నేను మీతో ఉంటే మీరు గుర్తించలేకపోయారా? నన్ను చూస్తే తండ్రిని చూసినట్టు అని చెప్పాడు. అడిగింది తండ్రిని, ఆయన ఏం చెప్తున్నాడు? యేసుక్రీస్తు వారు నన్ను చూస్తే యేసుక్రీస్తుని తండ్రిని చూసినట్లే అని చెప్పాడు. అదొకటైతే, ఇంకా మనము యేసు ప్రభు ఆయన దేవుడు అని చెప్పడానికి ఇంకా కొన్ని రుజువులను మనం చూడగలిగితే ఇంకొక మాట చెప్పడానికి ఇష్టపడతా. 10:33 ఇదే యోహాను సువార్తలో అక్కడ ఉన్నటువంటి యూదులు, నువ్వు మనుషుడవై ఉండి దేవుడు అని చెప్పుకుంటున్నావేంటి అంటారు. అంతేకాదు, అసలు యేసుప్రభుని సిలువ వేయటానికి ప్రధాన కారణం కూడా ఆయన దేవుడినని చెప్పుకుంటున్నారు అన్నందుకే కదా, ఆ కారణాన్ని బట్టే కదా, అది గమనించాలి. ఇకపోతే మనం రోమాపత్రిక 9:5 చూడగలిగితే 9:5లో కూడా ఆ మాట మీ కొరకు నేను చదువుతా చూడండి. దేవుని వాక్యం ఏం చెప్తుందో సందర్భాన్ని మనం గమనించాలి. 9:5లో పితరులు వీరివారు శరీరమును బట్టి క్రీస్తు వారిలో పుట్టెను. శరీరమును బట్టి, ఇందాక హెబ్రీ 5:7లో ఆయన శరీరధారి అయి ఉన్న దినాలలో అందుకు ప్రార్థించాడు. ఇక్కడ శరీరమును బట్టి పుట్టాడు. కానీ తర్వాత మాట, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి. ఈయన ఎవరు? సర్వాధికారి అయిన దేవుడు. ఇది గమనించాలి. ఆయన దేవుడు అనే మాట మర్చిపోతున్నాం, తప్పు దారి పట్టిస్తున్నాం. మాత్రమే కాదు, మనం ఇంకా వాక్యం లోపలికి వెళితే తీతు పత్రిక 2:13 చదివితే మహాదేవుడు, మహాదేవుడు ఇక్కడ సర్వాధికారి అయిన దేవుడు, మహాదేవుడు మన లోకరక్షకుడని యేసుక్రీస్తు అని భక్తుడు అక్కడ ప్రస్తావించాడు. పౌలు తీతుకు రాస్తూ చెప్పాడు. అలాగే మరొక సంగతి, మొదటి యోహాను 5:20 చదివితే అద్భుతంగా అక్కడ యోహాను భక్తు కూడా చెప్తాడు, ఆయన నిజమైన దేవుడు. ఏమండి, ఆయన మన కొరకు <clears throat> రాయబడిన మాటలు చక్కగా మనం ఆడ చూడగలుగుతాం. చూడండి, ఇలా చదువుతున్న చివరి మాటలు, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. గమనించండి, రోమాలో సర్వాధికారి అయిన దేవుడు, తీతులో మహాదేవుడు, ఈ యోహాను మొదటి పత్రిక 5లో నిజమైన దేవుడు. కనుక దయచేసి ఎవరైతే యేసుక్రీస్తు కేవలం కుమారుడని ప్రకటిస్తున్నారు, ఆయన కుమారుడుగా ఇక్కడికి వచ్చాడు, ఆయన పుట్టాడు. ఎట్లా? శరీరానుసారముగా, శరీరమును బట్టి. ఇది తప్పుగా అర్థం చేసుకొని దయచేసి యేసుక్రీస్తుని తప్పుగా పరిచయం చేయొద్దని మనవి చేస్తున్నాను. మరొకసారి ప్రభు చిత్తమైతే మరొక వీడియోలో కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక. ఆమెన్.